గురుగారు, రుద్రాక్ష ధరించే వాళ్ళకి అంత పవర్ ఉంటుందంటారా? అంటే ఎలాంటి సమస్యలకి ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదంటారు? వాళ్ళు రుద్రాక్ష ధరించిన వాళ్ళు ఏ ఏ నియమాలు పాటించాలి? దాని గురించి తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా మీరు. ఎందుకంటే రుద్రాక్షకైతే మొట్టమొదటిగా పవర్ ఉంది. ఎందుకంటే చెప్తాను చూడండి. కేవలం అది ఒక కాయ అనుకుంటే మనకి అది కాయలా కనిపిస్తుంది, కానీ అది ఒరిజినల్లా డూప్లికేటా తెలుసుకోవాలి ఫస్ట్. ఒరిజినల్ రుద్రాక్షకి ఏంటంటే మనం రెండు కాయిన్స్ మధ్యన పెడితే తిరుగుతుంది యాక్చువల్గా, పాయింట్ నెంబర్ 1. రెండోది డూప్లికేట్ తయారు చేస్తారు, అవి తిరగవు.
అవును.
అలాగే రుద్రాక్ష మనం దానికి శక్తిని చేకూర్చి వేసుకునే పద్ధతి ఒకటి ఉంటుంది. నార్మల్గా ధరిస్తారు. మీరు ఎప్పుడైతే దాంట్లో దానికి ఆ రుద్రాక్షకి మీ నక్షత్రాన్ని బట్టి, మీకు ఉండేటువంటి సమస్యని బట్టి ఎన్ని ముఖాలు రుద్రాక్ష వేసుకోవాలనే దాన్ని బట్టి వేసుకుంటే కూడా అదొక రకమైన ఫలితం ఇస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీకున్న సమస్యకి మీరు పూర్వజన్మలో చేసిన కర్మ ఉంటుంది. మెయిన్గా మీకు ఊరికనే సమస్య రాదు.
అవును.
మీరు పూర్వజన్మలో ఏదో కర్మ చేశారు, సరైన భర్త రాలేదు, భార్య రాలేదంటే పూర్వజన్మలో మంచి భార్య భర్త ఉన్నా కూడా వాళ్ళని హింసించారు, ఇబ్బంది పెట్టారు.
అవును.
అందుకని మీకు ఈ కర్మ ఈ జీవితంలో ఇబ్బంది పడుతున్నారు. సంతానం విషయం కానివ్వండి, ఫైనాన్స్ కానివ్వండి, అప్పులు కానివ్వండి, ఏవైనా కానీ. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రుద్రాక్ష ధారణ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నార్మల్గా రుద్రాక్ష షాప్కి వెళ్తారు, కొనుక్కొని వేసేసుకుంటారు, ఏదైనా కొన్ని కొన్ని సమయాల్లో తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే మీరు గనక దాన్ని సరిగ్గా పూజాది కార్యక్రమాలు చేసుకొని మీరు గనక ధరించగలిగితే రుద్రాక్షని 100కి 100% అది మంచి ఫలితాలు ఇస్తుంది. ఒకసారి ధరిస్తే ఇంకా తీయాల్సిన అవసరం కూడా ఉండదు.
ఓకే.
అలా ధరించినప్పుడు దానికి ఒక సమయంలో, పర్టికులర్ సమయంలో మీరు కనుక ధరించి అక్కడి నుంచి ధర్మబద్ధంగా మీ పని మీరు చేసుకోగలిగితే 100కి 100% మీకు రిజల్ట్ ఇస్తుంది. మీరు ఏదైతే అనుకుంటారో సంకల్పం అది నెరవేరుతుంది. అంటే అప్పుడు ఏమిటి, మీరు కంప్లీట్గా భగవంతుని మీద భారం వేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలి. ఇక రుద్రాక్ష ధరించిన వాళ్ళు కొంతమంది నాన్ వెజిటేరియన్ తినకూడదు అంటారు, రుద్రాక్ష ఉండగా భార్యతో కలవకూడదు అంటారు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మరి కొన్ని కొన్ని మనకి శాస్త్రాల్లో ఒకసారి రుద్రాక్ష ధరిస్తే జీవితాంతం అలాగే ఉంచాలని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా అదే రుద్రాక్షని పిల్లలు కూడా ధరించవచ్చు తదనంతరం, తప్పులేదు. ఇంకొంతమంది ఏం చెప్తారంటే రుద్రాక్ష అంటే కొంతమంది అని కాదు, శాస్త్రాల్లో ఉన్నది ఏమిటంటే రుద్రాక్ష ధరించిన తర్వాత అతను ముసలైపోయాడు, అతనితో పాటు ఆ రుద్రాక్షలాగా శరీరం మీద అలాగే ఉంచి కాల్చేయడం కూడా మంచిదని చెప్తారు. అతనికి మోక్షాన్ని ఇస్తుందని రకరకాలు ఉన్నాయి శాస్త్రాల్లో. అయితే ఇక్కడ ఒకటేంటంటే మీరు ఏది ధరిస్తున్నా కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అధర్మంగా మీరు ఉన్నంతసేపు మీకు ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది, ఏదో ఒక కారణం చేత వస్తూ ఉంటుంది.
అవును.
ధర్మంగా ఉన్నంతసేపు మీకు ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినా సరే మీకు తెలియకుండా ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది లోపల, పొద్దున ఒక కాల్ మాట్లాడా, ఆ అబ్బాయి చెప్పిన మాట వింటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే ఒకటే అన్నాడు అబ్బాయి, సార్ నాకు బ్యాక్ డోర్ నుంచి వెళ్ళే ఛాన్సెస్ చాలా వచ్చాయి, డబ్బులు కడతాయి, కానీ లోపల నాకు గిల్ట్ ఉంటుందిగా, బ్యాక్ డోర్ నుంచి వెళ్ళకుండా మామూలు జాబ్ అయితే 30,000కి నాకు వస్తుంది శాలరీ, కానీ బ్యాక్ డోర్ నుంచి నేను సాఫ్ట్వేర్లో వెళ్తే 60-70 వేలు వస్తుంది, కానీ నాకు ఏవో గిల్ట్ ఉంటుంది కదా అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్రియంగా నిజంగా నాకు హ్యాట్స్ ఆఫ్ అన్నాను నేను ఒకటేసారి, నిజంగా గ్రేట్ బాబు, నీకు ఈ ఆలోచన ఉండాలి, ఇలాగే ఉండాలి అందరూ అన్నాను నేను. అంటే ఏమిటంటే నీకు లోపల ఎక్కడో మిస్టేక్ చేస్తున్నామని ఉంటుంది కదా, అది నేను ఫస్ట్ ముందుకు వెళ్ళనివ్వదు.
హ్మ్. అవును.
కాబట్టి ఏంటంటే వీలైనంత మట్టుకు అంటే 100% ధర్మంగానే ఉండాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే ఇప్పుడు ఒక పెద్ద ధర్మాన్ని కాపాడడం కోసం చిన్న చిన్నవి తప్పవు కొన్నిసార్లు. అంటే అలాగా ఒక గోవిటి నుంచి వెళ్ళింది, దాన్ని సంహరించడానికి ఎవరు వచ్చారు, అమ్మమ్మ అబద్ధం ఆడకూడదని ఇటే వెళ్ళిందని చెప్పక్కర్లే, ఏమనంటే నేను చూడలేదంటే సరిపోతుంది. ఎందుకు గోవు ప్రాణం రక్షించడానికి నువ్వు ఒక చిన్న ఇది అడ్డం పెట్టుకున్నావు అట్లాగా. కానీ 99% 100% కూడా, 99 కూడా కాదు, 100% కూడా నువ్వు చేసే పని ధర్మంగా గనక ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. దీనికి ఈ రుద్రాక్షలు, రత్నాలు వీటన్నిటికంటే గొప్పది ధర్మం గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ధరించడం ఒక ఎత్తు, నువ్వేమీ ధరించకుండా ధర్మంగా ఉండడం ఒక ఎత్తు. ఏమండి నేను ధరిస్తున్నాను, నేను అధర్మంగా ఉంటానండి అంటే ఇవేమి నీకు సపోర్ట్ చేయవు. కాకపోతే మరి ఇవి సపోర్ట్ చేయవా? అగ్నిపురాణంలో రత్నశాస్త్రం గురించి చెప్పారు కదండి, అగ్నిపురాణంలో ఉంటుంది రత్నశాస్త్రం గురించి. అది నీకు నీ పన్ను నువ్వు చేసుకుంటూ ఉన్నప్పుడు కొద్దిగా సపోర్ట్ చేస్తుంది ఆ రత్నం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీకు ఏదైనా ఒక పని అవ్వాలి అంటే నువ్వు ఏ మార్గంలో వెళ్తే పని అవుతుందని నీ జాతక చక్రంలో ఉంటుంది. ఇప్పుడు ఇందాక ఒక కాల్ మాట్లాడినప్పుడు పాపం అబ్బాయికి మెడికల్ రంగాల్లో ఉంది ధనయోగం, తెలియక పెట్రోల్ బంక్ పెట్టుకున్నాడు. పెట్రోల్ బంక్ పెట్టుకుంటే ఎట్లా వస్తుందమ్మా? పెట్రోల్ బంక్ శాటన్ కారకత్వం, మెడికల్ అనేది సన్ కారకత్వం, ధనాన్ని ఇచ్చేవాడు రవి అయ్యాడు ఆయన జాతకంలో. ఈ ఖర్చు అయ్యేది శని కారకత్వం వచ్చింది. అందుకని ఏంటి పాపం పెట్రోల్ బంక్ పెడితే డబ్బులు రాక ఖర్చు ప్రతి నెల ఈయన జేబులోంచి పెట్టాల్సి వస్తుంది. అలా ఏంటంటే ఫస్ట్ మీరు వేటి మూలంగా మీకు డబ్బులు వస్తాయో చూసుకోండి, వేటి మూలంగా మీరు హాయిగా ఉంటారో చూసుకోండి జాతచక్రంలో. ఆ రూట్లో వెళ్ళండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. మీరు రివర్స్లో వెళ్తూ, ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా, ఇటు రైట్ సైడ్ ఇటు వెళ్తే తిరుపతి రావాలి, ఇటు వెళ్తే ఆపోజిట్ డైరెక్షన్లో మీరు ప్రయాణం చేస్తున్నారు. ఆపోజిట్ డైరెక్షన్లో ప్రయాణం చేస్తూ స్వామి నాకు తిరుపతి నాకు రావాల్సిందే, ఈ రూట్లో వెళ్ళినా సరే నాకు తిరుపతి నాకు దర్శనం ఇవ్వాల్సిందే అంటే దర్శనం ఇస్తాడు స్వామి?
ఇవ్వరు.
అరే నేను ఇటుంటే నువ్వు అటు పోతే నాకు దర్శనం ఇవ్వాలంటే ఎట్లా ఇస్తారా నాయన అంటాడు.
ఆ!
నువ్వు ఎక్కడుందో తిరుపతి ఆ రూట్లో వెళ్తే కదా, ఆ రూట్లో వెళ్తూ స్వామి కారు ఆగిపోకుండా చూడను, లేకపోతే క్షేమంగా నేను నిన్ను చేరుకోవాలని కోరుకుంటే ఒక లెక్క.
అవును.
అసలు నువ్వు తిరుపతి ఉన్నవైపే వెళ్లకుండా ఆపోజిట్ డైరెక్షన్లో ప్రయాణం చేస్తూ నాకు తిరుపతి కనిపించట్లేదు, దేవుడు లేడు, ఎంత దూరం ప్రయాణించినా తిరుపతి రాలేదంటే తిరుపతే లేదనుకుంటే ఎట్లా?
అవును.
అలాగే అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు అసలు ఏ రూట్లో వెళ్తే వాళ్ళకి బాగుంటుందో తెలుసుకోకుండా దాన్ని అసలు మెయిన్ కాన్సెప్ట్ని వదిలిపెట్టేసి నేను రుద్రాక్ష ధరిస్తున్నాను, పలానా రత్నం ధరిస్తున్నాను, నాకేం ఫలితం రావట్లేదు, నేను పలానా పూజ చేస్తున్నా అంటారు.
పూజ చేయడం వల్ల దాని ఫలితం కొంత ఉంటుంది, కానీ అసలు మీరు రూట్ ఎంచుకునే రూట్ అనేది ఒకటి ఉంది కదా.
హ్మ్.
మెడికల్ చదివారు మీరు, వెళ్ళి ఇంజనీరింగ్ లాగా నేను బిల్డింగ్లు కడతానంటే ఎట్ట కుదురుతుంది? మీకు అసలు ఆ నాలెడ్జే లేదు ఫస్ట్.
అవును.
అట్లాగే మీ జాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకోవాలి. ఏ యోగం ఉందో తెలుసుకోకుండా మీరు స్టెప్ ఎప్పుడైతే వేశారో రాంగ్ రూట్ పడింది అక్కడ. మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు? మీ ధనాధిపతి అయ్యాడా, ధనాధిపతి ఇంకోళ్ళకి ఇచ్చాడా? అది తెలుసుకోవాలి. మీకు బిజినెస్లో యోగం ఉందా, జాబ్లో యోగం ఉందా, ఇది is it right time or not business చేయడానికి, ఇవి తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా అక్కడేదో ఎవరో రుద్రాక్షలు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, పోయి ఒక రుద్రాక్ష చేసుకుని వచ్చి ఏమిటి రుద్రాక్ష పని చేయట్లేదని కొంతసేపు, లేకపోతే ఏదో పూజ చేస్తే వచ్చేస్తుంది కదా అని ఇంకో పూజ చేయించుకోవడం, ఓ ₹1,00,000 పెట్టి ఏదో పెద్ద హోమం చేయించేసుకోవడం, అయినా నాకు రిజల్ట్ రావట్లేదు అనుకోవడం కాదు. వాటి రిజల్ట్స్ అవి వస్తాయి. ఇప్పుడు పెద్ద హోమం చేయించుకున్నాము, మీరు త్రికరణ శుద్ధిగా చేశారు, అయితే ఇక్కడ ఏంటి, ఇంటెన్షన్ is most important. నాకేదో కలిసి వస్తుందని చేస్తే అమ్మవారు అనుగ్రహం కలగదు అంటాను నేను. ఎందుకంటే భగవద్గీతలో చాలా స్పష్టంగా స్వామివారు చెప్పారు, ఫలమైనను పత్రమైనను పుష్పమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితంగా ఎవరైతే నాకు సమర్పిస్తున్నారో వాటిని నేను స్వీకరిస్తున్నాను అన్నాడు. నువ్వు ఫలం ఆశించి ఇస్తే ఆయన స్వీకరించాడు. ఇప్పుడు మీరే ఉన్నారు, ఒకరింటికి వెళ్ళారు, మీతో మాకు చాలా పనులు ఉంటాయండి, అందుకని నేను మీకు ఈ కాఫీ ఇస్తున్నా అంటే అసలు మీరు తీసుకుంటారమ్మా?
అస్సలు తీసుకోను.
ఏమిటంటే పనులు ఉంటాయని కాఫీ ఇస్తున్నారా,
అవును. ఆశించి మాట్లాడకూడదు.
పనులుంటాయని కాఫీ ఇస్తున్నారా, పనులుంటాయని నీళ్ళు ఇస్తున్నారా, పనులుంటాయని టిఫిన్ పెట్టారా అంటే నార్మల్గా అయితే నేను మనిషిగా చూడరా అంటారు.
హ్మ్.
ఇది కేవలం మనిషే.
హ్మ్.
మీరు మనిషిగా చూడమని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలాంటిది భగవంతుడిని భగవంతుడిగా చూడాలి. భగవంతుడిగా ఆయనకి మనం ఒక పూజ చేసుకోవాలి, ఒక హోమం చేసుకున్నాం ఇంట్లో అంటే భగవంతుడికి ఎంతో దాని ఏమంటారు, కృతజ్ఞతాభావం. కృతజ్ఞతాభావంతో పూజ చేయండి, హోమం చేసుకోండి, కృతజ్ఞతాభావంతో పూజ చేయండి, రోజు కృతజ్ఞతాభావంతో నైవేద్యం పెట్టండి. స్వామి నీ అనుగ్రహం నాకు నీతో పని ఉంటుంది, అందుకే నేను హోమం చేస్తున్నట్టు చెప్పి పోరా పక్కకి అంటాడు. అది జరుగుతున్న మెయిన్ మిస్టేక్. ఈ రుద్రాక్ష శివుడి యొక్క అక్షి అంటారు. రుద్రాక్ష అంటే రుద్రుడి యొక్క అక్షి. బా, శివుడి యొక్క అక్షి ఆ కన్నీటి చుక్కబడ్డం వల్ల ఇది ఇలా వచ్చింది. అవి ఎంత అదృష్టం, ఇది నేను ధరిస్తున్నాను భావంతో ధరించండి. నా మెడలో అతని యొక్క అక్షి ఉందని భావంతో ధరించండి, ఆటోమేటిక్గా ఫలితం ఇస్తుంది. ఇది ధరించాను ఏమిటి ఈరోజు స్టార్ట్ అయింది, వాళ్ళు ఏమిటి ఇంకేమి వాళ్ళు ఏం జరగట్లేదే వింతలు విడ్డూరాలు అనుకుంటూ ధరించకండి అంటున్నాను నేను.
అది ధరించినప్పుడు నిజంగా నేను చిన్నప్పుడు వేసుకున్నాను. అది ధరించినప్పుడు మనకు పాజిటివ్ ఫీలింగొస్తది.
వస్తుందమ్మా.
అవును.
మీకు ఎందుకమ్మా సైంటిఫిక్గా ఎవరికైనా బీపీ ఉంది, రుద్రాక్ష ధరించకముందు చెక్ చేసుకోండి, రుద్రాక్ష ధరించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత చెక్ చేయండి, లెవెల్స్లో చేంజ్ వస్తుంది.
హ్మ్.
అది మన బాడీకి ఎప్పుడైతే టచ్ అవుతుందో అది మన బాడీని చాలా కంట్రోల్ చేస్తుంది. ఈ రత్నధారణలు ఇవన్నీ ఏంటంటే మీ జాతకానికి ఏది పనికొస్తుందో తెలుసుకొని చేయడం వల్ల, వేయడం ధరించడం వల్ల
హ్మ్.
మీ మెంటల్ స్టేటస్, ఫిజికల్ స్టేటస్లో చాలా తేడా ఉంటుంది. ఫిజికల్గా, మెంటల్గా మీరు ఎప్పుడైతే పర్ఫెక్ట్గా ఉన్నారో మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవి తీసుకుంటారు. అద్భుతాలు జరుగుతాయని కాదు ఇక్కడ. అద్భుతం ఎప్పుడు జరుగుతుంది అంటే మీరు సరైన స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండి తీసుకునే నిర్ణయమే అద్భుతాన్ని ఇస్తుంది.
అవును. హ్మ్.
సరైన మైండ్ స్టేట్ లేకుండా మీరు ఏదో అద్భుతం జరగాలంటే జరగదు. ఇవన్నీ ఇచ్చేది ఏమిటంటే సరైన మెంటల్ స్టేటస్ని మీకు ఇస్తుంది. అంతేగాని ఈ రుద్రాక్ష ధరించగానే మీరు కోట్లు సంపాదిస్తారు, ఈ రత్నం పెట్టుకోగానే 1000 కోట్లు వచ్చేస్తుంది అనేవి నమ్మకండి అంటాను నేను. మీ మైండ్ సెట్ సెట్ చేస్తాయి అంతే ఇవి.
ఓకే.
మిగిలిందంతా మీరు పని చేయాలి. అక్కడ క్షీరసాగర మథనం కూడా దేవతలు రాక్షసులు కలిసి పనిచేశారు అమృతం రావడానికి. వాళ్ళేమి ఇట్లా కూర్చోగానే రాలే.